పాప భయంకర
పాలన చేయుము రాహే శంభో,
పాలన చేయురాయే శంభు,
పాలన చేయుము రాహే శంభో.
పాలన చేయురాయే శంభు,
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఆహా రావణేంద్ర,
అయ్యా రావణ రాజేంద్ర, ఇది ఏ వందనములు చేయువాడము, మమ్ముల పిలిపించిన కారణమేమో తెలుపుడు.
ఆహా, తాటకి మారీచ సుధా.
దండమిదిగో దానవేశ్వర, దండమిదిగో దానవేశ్వరండజేరి ఉంటివి.
దండమిదిగో దానవేశ వందదేవి ఉంటేమి,
దండమిదిగో దానవేశ్వరండజేరి ఉంటివి.
దండమిదిగో దానవేశ వందదేవి ఉంటేమి,
ఎండు వనలు ఏమో గాని పిలువనంపవస్తేమి,
ఎన్ని పనులు ఏమియో పిలవనంపవస్తేమి,
పిలువనంపవస్తేమి.
పిలవనంపవస్తేమి.
ఆహా రావణ రాజేంద్ర, నీకు ఎలాంటి కార్యము కావాలో చేసి పెడదాము రావణ రాజేంద్ర.
తాటకి మారీచ సుబాహుల్లారా, చల్లగా వర్ధిల్లండి.
మనం
మనకు వైరి అయినటువంటి వాడున్నాడే నారా, ఆ వాని వాని మూలంగా మనకు ఈ రోజున ఆపత్కాలం సంభవించను.
నారాయణుడా అంటున్నాడు.
మన రాక్షస జాతిని అంతమొందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడట వాడు హరి. మిమ్మల్ని పిలిపించేటువంటి కారణం ఏమిటంటేలా, మన జాతిని సంరక్షించుకోవడానికి ఓ తాటకి మారీచ సుబాహుల్లారా, పెద్ద కార్యమొక్కటి నా బుద్ధిలో యోచించితి, పెద్ద కార్యమొక్కటి
అలాగే తెలుపు.
నా బుద్ధిలో యోచించితే పెద్ద కార్యమొక్కటి,
నా బుద్ధిలో యోచించితి, పెద్ద కార్యమొక్కటి నా
నా బుద్ధిలో యోచించితే పెద్ద కార్యమొక్కటి,
శుద్ధి బుద్ధి మంతులని ముగ్గురిని పిలిచితి, పెద్ద కార్యమొక్కటి నా
పెద్ద కార్యము బుద్ధిలో యోచించితే పెద్ద కార్యమొక్కటి,
నా బుద్ధిలో యోచించితి, పెద్ద కార్యమొక్కటి నా.
నా బుద్ధిలో యోచించితే పెద్ద కార్యమొక్కటి.
ఓ జ్ఞానవంతురాలకు తాటకి మారీచ సుబాహుల్లారా,
ఏమది?
రావణేంద్ర,
నా మనంబు లోపల ఒక పెద్ద కార్యాన్ని నేను తలపోసినాను. మన రాక్షస జాతిని సమృద్ధికి చేసుకోవడానికి నా యోచనను అమలుపరచాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంది, వినండి.
సంతసమున తెలుపవయ్య వింతలేము మాకును,
సంతసమున వెలుపమయ్య వింతలేము మాకును,
సంతసమున తెలుపవయ్య వింతలేము మాకును,
సంతసమున వెలుపమయ్య వింతలేము మాకును,
చింతయేల యాజ్ఞనీతి చేసెదాము మీకును,
చింతలేల యాజ్ఞరీతి చేసేదాము మేమును.
సంతసమున తెలుపవయ్య చింతలేము మాకును.
సంతసమున తెలుపవయ్య చింతలేము మాకును,
చింతలేము మాకును.
చింతలేము మాకును.
ఆహా రావణ రాజేంద్ర, నీకు ఉండు పనులు ఏమో కాని మాకు ఉన్నాయి ఉన్నట్టుగా చెప్పుము. నువ్వు చెప్పిన విధముగా మేము చేయవాళ్ళం కదా.
మంత్రతంత్రముల చేత సకల లోకాలలో జరుగుతున్నటువంటి అంశాలన్నింటినీ తెలుసుకునేటువంటి ఓ బుద్ధిమంతురాలా తాటకి, మహావీరులైనటువంటి ఓ మారీచ సుబాహుల్లారా, ఎల్లా లోకములందు యాగంబు చేయుచు, ఎల్లా లోకములందు
కల్చర్ పెంచడానికి పెట్టుకున్నా. ఒక్కసారి చూడకపోతుంది.
యాగము చేయుచు ఎల్లా లోకంబును,
యాగంబు చేయుచు, ఎల్లా లోకములందు
మరి సమ్మాడితో ఉంటే అట్లుంటుంది మరి.
యాగము చేయుచు ఎల్లా లోకంబును.
అన్నా ఇది ఎక్కువ పాస్పోర్ట్ కింద పాస్పోర్ట్
చెల్లించేదెవరి కొరకు చెప్పవేమి చూపుతూ, ఎల్లా లోకములందు
చెల్లించేదెవరి కొరకు చెప్పవేమో
తేడా తేడా ఉన్నది.
ఎల్లా లోకములందు యాగంబు చేయుచు, ఎల్లా లోకములందు.
తేడా ఉంటే తేడా ఉన్నది.
యాగము చేయుచు ఎల్లా లోకంబును.
తెలియదు నీకు.
ఓ తాటకి మారీచ సుబాహుల్లారా, ఈ లోకములో ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ ఆశ్రమాలలో యాగాలు నడుస్తున్నాయో, ఆ నారాయణను తలుస్తూ చేస్తున్నటువంటి తపస్సులు ఎక్కడ జరుగుతున్నాయో మీరు చూస్తూ ఊరుకుంటున్నారా?
అయ్యా ఏమ
ఎక్కడ జరుగుతున్నాయో జరుగుతున్నటువంటి వార్తలన్నింటినీ కూడా నాకు వెనువెంటనే తేవలయును. మీ మంత్రశక్తులన్నింటినీ కూడా ఉపయోగించి ఆ ఆశ్రమంలోకి చొరబడి ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నదో ఆ నారాయణుడు, ఆ హరి మన వైరి అయినటువంటి వాని యొక్క తపస్సు ఎక్కడా జరగకూడదు, ఆ సమాచారం అంతా నాకు పట్టుకొని తీసుకురండి.
అటుగా చేస్తాం, అలాగే చేద్దాం రావణ రాజేంద్ర. అయ్యా రావణ రాజేంద్ర,
ఆ
చూసి వచ్చేదాము మేము శుద్ధి ఏమో తెలుపోడే.
చూచి వచ్చదాము మేము శుద్ధి ఏమో తెలుపుడి,
చూసి వచ్చేదాము మేము శుద్ధి ఏమో తెలుపోడే.
చూచి వచ్చదాము మేము శుద్ధి ఏమో తెలుపుడి.
దాచుకొని యజ్ఞములు చేయుటోల తెలుపోడే.
దాచుకొని యజ్ఞములు చేసేటోళ్ళు ఎప్పుడు,
చేయుటేల తెలుపోడే.
చేయుడేల ఎప్పుడు.
ఆ రావణ రాజేంద్ర, ఆ యజ్ఞములు ఎట్లా భంగము చేయవలను జర విన్నవించు కదా.
హరియంసును మీరు మరుగు తెలియకుందురా హరిశత్రుండనుచు మీరు,
మరుగు తెలియకుందురా హరిచత్రుండను మీరు,
మరుగు తెలియకుందురా హరిశత్రుండనుచు మీరు,
మరుగు తెలియకుందురా హరిచత్రుండను మీరు.
మోరి వాణ్ణి తలువ మీకు శౌర్యమెందు వాడను హరిశత్రుండనుచు మీరు,
మరుగు తెలియకుందురా హరిచత్రుండను మీరు,
మరుగు హరిశత్రుండనుతు మేలు.
మరుగుదలే ముందురా హరిశత్రుండందు మేము.
ఏ తాటకి మారిక సుబాహుల్లారా, మన వైరి ఆ హరినే మరి వారి యొక్క మరుగు తెలియకుండా మీరు ఏ విధంగా చూస్తూ చూన్నట్టుగా వెళుతున్నారు?
ఆహా రాజేంద్ర,
వెను వెంటనే ఆ హరిభక్తులకు సంబంధించినటువంటి సమాచారం తీసుకురండు. వారు ఎక్కడా కనిపించినా, ఎక్కడా హరినామ శబ్దం వినిపించినా ఆ ఆశ్రమములన్నీ కూడా బుగ్గి కావలేను.
అలాగే చెల్లు రావణ రాజేంద్ర.
ఏహే బుద్ధిమంతురాలా, జ్ఞానవంతురాలా, బహుమంతు బహుబలం కలిగినటువంటి ఓ ధీరవనిత తాటకి తపసి గనులను బట్టి ఏవును ధర్మవచ్చున తాటకి తపసి గనులను బట్టి ఏవును
ధర్మవచ్చున తాటకి తపస్సులను బట్టి
ధర్మవచ్చున తాటకి తపసి గనులను బట్టి ఏవును
ధర్మవచ్చున తాటకి తపస్సులను బట్టి
యుగము కల్లా నీకు గొప్ప యుక్తి దానర తాటకి
తపస్సులను బట్టి ధర్మవచ్చున తాటకి తపస్సులను బట్టి
ధర్మవచ్చున తాటకి తపసి గనులను బట్టి.
ధర్మవచ్చున తాటకి తపస్సులను బట్టి నేను.
ఓ మహాబలశాలి తాటకి, ఎక్కడో నారాయణ యొక్క శబ్దం వినిపించిన ఆ విష్ణుమూర్తి గురించినటువంటి తపస్సు జరిగినా కూడా వాళ్ళందరినీ అంతమొందించవలేను నీవు.
ఏమని అలాగే చేద్దాం రావణ రాజేంద్ర.
ఆ ఓ తాటకి మారిక సుబాహుల్లారా, మన యొక్క ప్రధాన శత్రువు ఆ హరి.
ఆహా రావణ రాజేంద్ర,
హరి అనగా విష్ణుమూర్తి, ఆ పంగనామాల వాడు. మనము పట్టెనామాలకు చెందిన వాళ్ళము, శివభక్తులము. ఈ శివభక్తులను అంతమొందించేటువంటి పనినే హరిభక్తులు పెట్టుకున్నారు. ఇటు వినండి.
అటునా
ఆ దానవ కులవైరి దానవ కులవైరి దర్పంబు వర్ణించు చదువులెవ్వరు గాని చదువరాదు. వింటిరా?
అలాగే.
దానవ కులవైరి దర్పంబు వర్ణించు చదువులెవ్వరు గాని చదువరాదు. సురపక్షపాతి విస్ఫురణకై గావించు యాగంబులేవియు సాగరాదు. అమరుల మేలుకై ఆచరించడి యజ్ఞగుండంబులందగ్ని మండరాదు.
హరనామ స్మరణమే గాని హరినామ ధ్యేయంబు త్రిగజాలనెవరు స్మరించరాదు. అమరలోక విజేత లంకాధినేత, అమరలోక విజేత లంకాధినేత రావణ రాజేంద్రుండా, రావణుని శాసనంబు నిరాకరించు విష్ణుదాసుల బట్టి కేల్విరచి కట్టి శరణు పెట్టుడు దానవ శ్రేష్ఠులారా.
ఆహా రావణ, మేము
ఆ రావణ రాజేంద్ర,
ఓ దానవ శ్రేష్ఠులారా, తాటకి మారీచ సుబాహులారా, నేను చెప్పినటువంటి విధంగా ఈ ఏడేడు పద్నాలుగు భువన బండంబులలో ఎక్కడ హరనామ శబ్దమే వినిపించాలి కానీ హరినామ శబ్దం వినిపించకూడదు.
అలాగే
అక్కడ వినిపించినటువంటి ఆశ్రమం గాని ఋషులు గాని ఈ ఎవరిని గాని మాడి మసి చేయండి. ఇదే నా ఆజ్ఞ, వెళ్ళండి.
అలాగే చేసేది.
ఆ రావణ రాజేంద్ర,
అరే మారీచ సుబాహులారా,
నీ పేరు దలిచిన సో వారిని వదిలివేతుము, మిమ్మల్ని చేతుము, లేకపోతే చంపేతుము.
అరే రావా, అరే మారీచ, ఎక్కడ నారాయణ నారాయణ అని వారిని.